సిటీ న్యూస్కి స్వాగతం.
బీసీల ఐక్యత, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను. జై బీసీ. మేమెంతో మాకంత, మేమెంతో మేమెంతో. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. విజయవంతం చేద్దాం చలో ఢిల్లీ కార్యక్రమాన్ని, విజయవంతం చేద్దాం చలో ఢిల్లీ కార్యక్రమాన్ని. చిత్తా రజిత గారిని నియమిస్తాము. ఈ దేశంలో రాష్ట్రంలో బీసీలు పడుతున్నటువంటి బాధలు, బీసీలకు ఉన్నటువంటి సమస్యలు మీకు తెలియంది కాదు. గత కొన్ని ఏళ్ల బట్టి కూడా సీనియర్ నాయకులు ఆర్ కృష్ణ కానీ జాజుల శ్రీనివాసన్న గారి ఎన్నో ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. అంటే గల్లీ నుంచి ఢిల్లీ స్థాయికి పోయినా కూడా ఇంతవరకు బీసీల సమస్యలు అసలు పోతలు. తెలంగాణ బీసీ ప్రజా సంఘం పలు డిమాండ్లతోని ఢిల్లీ వేదిక మీద జంతర్ మంతర్ వద్ద మా దీక్ష శిబిరం స్టార్ట్ చేస్తా ఉన్నాము. ప్రధానంగా చట్టసభలో బీసీల వాటా సాధన కావాలని చెప్పి మా ఏకైక డిమాండు. రెండో డిమాండు, మహిళా రిజర్వేషన్లో ఓబీసీ మహిళలకు సబ్ కోట సాధన కావాలి. ఇలా మహిళా బిల్లు పెట్టిల్లు, మళ్ళా అగ్రవర్ణాలే దీన్ని ఆధిపత్యం చెలాయిస్తారు. ఇలా మళ్ళా బీసీ మహిళలను అణగదొక్కుతున్నారు. మళ్ళా వాళ్ళు రాజకీయంగా అన్ని రకాల వెనుకబడిపోతారు. కాబట్టి ఇది ప్రధాన డిమాండు. కేంద్ర ప్రభుత్వ కేబినెట్లో బీసీ మంత్రిత్వ శాఖ కావాలి. వంద శాఖలే ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో శాఖలు పెట్టిల్లు. అరవై శాతం పై చేరుకున్నటువంటి బీసీలకు మంత్రి పదవి లేదు. కాబట్టి ఒకసారి దృష్టి సాధించి కేంద్ర ప్రభుత్వంలో కేబినెట్లో బీసీ మంత్రిత్వ శాఖ కావాలని చెప్పి మా ప్రధాన డిమాండ్ కూడా. ఇలా బీసీ ఉద్యోగుల్లో ప్రమోషన్లు, రిజర్వేషన్లు కావాలి. ఇలా ట్రాన్స్ఫర్లు ఇస్తారు, ప్రమోషన్లు ఇస్తారు, మళ్ళీ బీసీలు అక్కడనే ఉంటారు. మళ్ళీ అగ్రవర్ణ నాయకులు లీడర్లు కాబట్టిగా, మంత్రులు కాబట్టిగా మళ్ళీ వాళ్ళ రిలేషన్ను, వాళ్ళ ఇంటి పక్కనో, వాళ్ళ చుట్టాలనో వాళ్ళని చేస్తూ ఉన్నారు. అంటే ఒక వాచ్మెన్ పనిచేస్తాడు, వాచ్మెన్ లెక్కనే ఉంటాడు. అంటే ఇలా అన్ని రకాల కళలు ఉండి నైపుణ్యం ఉండి కూడా కండక్టర్ కండక్టర్ గానే ఉంటాడు, పై ప్రమోషన్లకు పోలేకపోతున్నారు. కాబట్టి బీసీ ఉద్యోగులలో కూడా ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా అదేవిధంగా బీసీ విద్యార్థులకు వంద శాతం ఫీజు రీయింబర్స్మెంట్స్ కావాలని మేము ఎన్నో నుంచో కోరుతాము. ఇవాళ తెలంగాణ ప్రభు తెలంగాణ రావడానికి విద్యార్థుల పాత్ర మరవలేనిది. తెలంగాణ ఏర్పాటులో ఎంతో మంది బలిదానాలు విద్యార్థులు చేసుకున్నారు. మళ్ళీ ఇంకోటి కూడా ఈ తెలంగాణలో కూడా చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వంని ఏరుకోరు తెచ్చుకున్న దాంట్లో ఇలా విద్యార్థుల పాత్ర చాలా కీలకము కాబట్టి విద్యార్థుల పక్షాన ఉండాలి. ఈ అదేవిధంగా ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లతోని మేము ఢిల్లీ వేదిక మీద చేసే ఉద్యమానికి అందరూ కూడా సహకారం ఉన్నది. మాకు ఇప్పటికి కూడా వివిధ కుల సంఘాల నుంచి మద్దతు లభించింది. మాకు మద్దతు తెలిపినటువంటి వివిధ కుల సంఘ నాయకులకు, వివిధ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వచ్చే నెలలో ఆరు ఏడు చలో ఢిల్లీ ప్రోగ్రాం చేపట్టాము. దీనికి ముఖ్య ఉద్దేశం బీసీలకి బీసీలకు రాజకీయ పరంగా, సామాజిక పరంగా అన్ని విధాల న్యాయం జరగాలి. బీసీలు ప్రతి దగ్గర అణిచివేయబడుతున్నారు కాబట్టి కులగణన చేపట్టి అన్ని రంగాల్లో సమన్యాయము, సమానమైన గౌరవం దక్కాలనే ఈ ఉద్దేశంతో చలో ఢిల్లీ ప్రోగ్రాం చేపడుతున్నాము. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్స్ ముందు కులగణన చేపడతాము అని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాటకు అనుగుణంగా ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి రాగానే కులగణన చేపడతాము అని వాళ్ళ హామీ ఇవ్వడం జరిగింది. దాని పట్ల హర్షణీయం వ్యక్తం చేస్తున్నాము. అలాగే దేశ జనాభాలో మొత్తం అరవై కోట్ల మంది అరవై కోట్ల మంది బీసీలు ఉంటే కేవలము అంటే బడ్జెట్ లో నలభై రెండు వేల కోట్లు ప్రవేశపెడితే దాంట్లో ఇరవై కోట్ ఇరవై వేల కోట్లు మాత్రమే బీసీలకు వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. అంటే దాంట్లో రెండు వేల కోట్లు మాత్రమే బీసీలకు ఖర్చు చేస్తున్నారు. అంటే నలభై రెండు వేల కోట్ల కానీ ఇరవై వేల కోట్లు బీసీలకు వీళ్ళు బడ్జెట్ లో కేటాయించినటువంటి నిధులు కేటాయించాలి. కానీ అందులో రెండు వేల కోట్లు మాత్రమే అసలు కేటాయించడం చాలా సిగ్గుచేటు. మొత్తం కేంద్రంలో మంత్రిత్వ శాఖలు డెబ్బై రెండు ఉన్నాయి. అందులో కనీసము అసలు బీసీలకు ఎటువంటి ఒక్క మంత్రిత్వ శాఖ కూడా ఇంతవరకు కేటాయించలేదు. కాబట్టి కేంద్రంలో ఖచ్చితంగా బీసీల తరపున మంత్రిత్వ మంత్రి శాఖలు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా బీజేపీ రెండోసారి అధికారంలోకి రాగానే మహిళా రిజర్వేషన్ బిల్ అనేది చేపట్టింది. అందులో మహిళా రిజర్వేషన్ బిల్లులో అగ్ర అగ్రవర్ణ కులాల మహిళలకి సంబంధించిందే చేసింది. కానీ దాంట్లో బీసీ మహిళలకి ఎంత వాటా, ఎంత రిజర్వేషన్ అనేది వాళ్ళు దాని ఊసే ఎక్కడ ఎత్తలేదు. అంటే మళ్ళీ దీంట్లో కూడా అగ్రవర్ణ మహిళలకి మాత్రమే ఈ అన్ని రంగాలలో రాజకీయంగా కానీ అన్ని రంగాలలో కానీ ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి వెంబటే ఆ ఈ బడ్జెట్ ని బీసీల బీసీ మహిళలకి ఎంత కేటాయిస్తున్నారు అనేది చెప్పాలి.